ఉంటే తప్పమ్మా, అమ్మమ్మమ్మ యేసయ్య ఊసే చెప్పమ్మా, ఊరకనే ఉంటే. హల్లెలూయా. కనుక మనుషులతో చెప్తే జరిగే ప్రమాదం ఇది. మనం మన ఏ విషయమైనా, మన ఏ సమస్య అయినా కూడా మనం ఎవరికి చెప్పుకోవాలి? చెప్పండి, ఎవరికి చెప్పాలి? దేవునికి చెప్పాలి. రెండు మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మనం మొర్ర పెట్టాలి, మనం దేవుని కృప పొందుకోవాలి. రెండు, దేవి ఆడు పెరిగి చేతికొచ్చే టైంకి దేవుడు అన్నాడు, నీ ఒక్కగానొక్క కుమారుని నాకు బలిమ్మన్నాడు. ఏంటి ప్రభువా? అబ్రహాము హృదయంలో ఒక మనిషిగా ఒక బాధ ఉండొచ్చు. ఏంటి ప్రభువా, నువ్వే కదా నీ కొడుకునెత్త కొడుకునెత్త నీ వంశాన్ని ఎంత చేస్తున్నావు కదా, కొడుకునిచ్చావు కదా, ఇచ్చినోడు వాడిని జాగ్రత్తగా పెంచుకుంటున్నా అల్లారు ముద్దుగా చేతికి అంది వచ్చాడు అనుకున్న టైంలో మళ్ళా వాడిని వాడిని బలిమ్మ బలివ్వమంటున్నావు, నా చేతులతో నన్ను బలివ్వమంటున్నావు వాడిని. వై? ఎందుకు? అబ్రహాముకి అర్థం కాల, దేవుని సంకల్పం ఏంటో అర్థం కాల. కానీ నమ్మితే, అబ్రహాం నమ్మాడు కనుక అది అతనికి నీతిగా ఎంచబడింది. దేవుని మహిమ చూశాడు అబ్రహాం. యోసేపు నిష్కారణంగా అన్న అన్నలు ద్వేషించారు. యోసేపు తప్పేం లేదా, తండ్రికి యోసేపు కంటే ఇష్టం, చిన్న కొడుకు కాబట్టి బాగా ముద్దు చేస్తాడు, ఇష్టం. దాన్ని బట్టి అన్నలు నిష్కారణంగా అతను ద్వేషించారు, అతను గుంటలో పడేశారు, ఐగుప్తులకి అమ్మేశారు. నిష్కారణంగా పోతీఫెర భార్య అని మీద నిందేసి చేయని తప్పుకి చెరసాల్లో వేయించింది. యోసేపుకి అర్థం కాల, వై, ఎందుకు ఇదంతా జరుగుతుంది, నేనేం నేనేం చేయలేదు కదా, నేను చేయని తప్పుకి ఇదేంటి, నేను ఎందుకు ఈ పనిష్మెంట్ అనుభవిస్తున్నాను? యోసేపుకి అర్థం కాల. కానీ ఒక రోజున ఐగుప్తులో అక్కడ ఆ కరువు వచ్చినప్పుడు వారికి అంతటికి, తన కుటుంబానికి అంతటికి కూడా ధాన్యాన్ని, ఆహారాన్ని తిరిగి యోసేపు వాళ్ళకి ఇవ్వడానికి, వాళ్ళని పోషించడానికి, దేవుడు అతన్ని రాజుగా చేయడానికి ఈ కష్టాల దారి గుండా ఆయన చేత ప్రయాణం చేయించాడు. కనుక మనకు సంభవించే విషయాలు మన ప్రయాణంలో ఎదురయ్యే ఒడిదుడుకులు మనకు అర్థం కావు, అర్థం కావాల్సిన అవసరం లేదా. కానీ నమ్మితే మనం దేవుని మహిమ చూస్తాం కదా. నేను ఒకసారి ఇల్లు, నా ఇంతకుముందు ఇల్లు కడుతున్నప్పుడు ఇంజనీర్ దగ్గరికి వెళ్ళి నా ఐడియా చెప్పాను. నేను ఇట్లా ఇల్లు కట్టాలనుకున్నా అంటే ఏంటంటే నేను నా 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 ఐడియా అంతా చెప్తే అతను ఒక ప్లాన్ గీసి పేపర్ పట్టుకొచ్చాడు నా దగ్గరికి. నేను దాన్ని చూశాను, దాని నిండా గీతలు ఉన్నాయి, కొన్ని పెద్ద గీతలు ఉన్నాయి, కొన్ని చిన్న గీతలు ఉన్నాయి, కొన్ని చిన్న చిన్న అడ్డ గీతలు ఉన్నాయి, అంత గందరగోళంగా ఉంది. నేను అన్నా, ఇది ఏంది బా, నాకు అర్థం కావట్లేదు ఏంటి అన్నా. అప్పుడు ఆయన నాకు వెళ్ళి చూసి అన్నాడు, అది నీకు అర్థమైతే నేను ఇంజనీరింగ్ చదవక్కర్లేదు, సివిల్ ఇంజనీరింగ్ అన్నాడు. నీకు అర్థం కావాల్సిన పని లేదు, నువ్వు వెయిట్ చేయి ఒక ఆరు నెలలు లేకపోతే సంవత్సరం వెయిట్ చేయి, అప్పుడు ఇదేంటో నువ్వు చూస్తావు. ఆ బిల్డింగ్ అసలు రూపం ఏంటో నీకు అర్థమవుతుంది. ప్లాన్ నీకు అర్థం కాకపోవచ్చు, దేవుని ప్రణాళిక నీకు అర్థం కాకపోవచ్చు, నువ్వు చూడలేకపోవచ్చు, కానీ నమ్మితే దాని రిజల్ట్ ఏంటో మనం చూస్తాం. అర్థమైన వాళ్ళు గట్టిగా ఆమేనండి. దేవుని చాలాసార్లు దేవుని సంకల్పం అర్థం కాదు. ఒకవేళ నీ అనారోగ్యం ఇంకా పూర్తిగా ఆగిపోవట్లేదా, ఇంకా పూర్తిగా స్వస్థత కలగట్లేదా, ఆర్థిక పరిస్థితులు అప్పులు తీరట్లేదా, నీకు ఇంకా వివాహం కావట్లేదా, నీకు ఇంకా పిల్లలు పుట్టట్లేదా, వై నీకు అర్థం కాకపోతే నువ్వు చేయాల్సింది ఏంటంటే నమ్మకం ఉంచడం అంతే. నమ్మితే దేవుని మహిమ చూస్తావు. కానీ ఈ రాత్రి మనం చివరి రాత్రి ప్రేరే యేసుప్రభు నమ్ముకోండి, కష్టాలన్నీ పోతాయి, ఇంకేం ఇబ్బందులు ఉన్నా నమ్మకండి. దేవుడు అలా చెప్పలేదు కదా. అయినను మీకు ఏం కలుగును? శ్రమ కలుగును అన్నాడు. శ్రమ వస్తుంది, శోధన వస్తుంది. వచ్చినప్పుడు మనం బెంబేలు పడిపోకూడదు, కుంగిపోకూడదు. కుంగిపోతే ఏమంటారు సామెతల గ్రంథంలో అంటాడు, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల ఏమవుతావు? చేతకాని వాడు అవుతావు. అప్పుడు నేను చేతకానివాడా అంటారు, దానా అంటారు. ఆ మాట అనిపించుకోవడం ఇష్టమా? శ్రమ దినాన కృంగిపోకూడదు, ఎందుకంటే శ్రమలు మనల్ని ఆదరించే దేవుడు ఉన్నాడు. ఆయన ప్లాన్ ఏంటో మనకు అర్థం కావట్లేదు, అయినా కూడా నమ్మడమే. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూస్తావు. ఈ రాత్రి నమ్మకంతో ఇక్కడి నుంచి వెళదాం. మనం మనకున్న పరిస్థితులను బట్టి మనం బెంబేలు పడిపోకుండా, కృంగిపోకుండా, మనకి ఇది అర్థం కావట్లేదని మనం ఏదో బుర్ర జుట్టు పీక్కోకుండా, నీ సంకల్పం నాకు అర్థం కావట్లేదు ప్రభు, అయినా ఇదేదో మేలు కోసమే చేస్తున్నాను. ఇందాక అనుకున్నాం కదా రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది ఏంటిది? దేవుని ప్రేమించే వారికి సమస్తం మేలు కొరకు సమకూడి జరుగుతాయి. ఆ సమకూర్పులో కొంత ఇబ్బంది ఉండొచ్చు, కానీ ఫైనల్గా రిజల్ట్ ఏంటంటే మేలు. ఒక ఫేమస్ టెన్నిస్ ప్లేయర్, ఆయనకి క్యాన్సర్ వచ్చిందట. అది తెలిసి అభిమానులంతా తల్లడిల్లిపోయారు. ఆయన బాగా అభిమానించే ఆయన ఫ్యాన్స్ అంతా తల్లడిపోయారు. చాలామంది ఆయనకి మెసేజ్లు పెడుతుంటే ఒక ఆయన మెసేజ్ పెట్టాడట, ఇంతమంది ఉండగా నీకే ఎందుకు వచ్చింది, why you అని మెసేజ్ పెట్టాడట. నువ్వే ఎందుకు క్యాన్సర్కి లోనవ్వాలి అంటే వాళ్ళ అభిమానం అలాగ. అప్పుడు ఆ క్రైస్తవుడైన ఆ టెన్నిస్ ప్లేయర్ అన్నాడట, కొన్ని లక్షల మంది అక్కడ ప్రపంచమంతా టెన్నిస్ ఆడుతూ ఉండగా దాంట్లో నుంచి ఒక డిస్ట్రిక్ట్ లెవెల్కి ఆడే కొన్ని వేల మందిలో దేవుడు నన్ను సెలెక్ట్ చేశాడు. అప్పుడు నేను వై అని అడగలేదు. దాంట్లో నుంచి కొన్ని వందల మంది ఆడే స్టేట్ లెవెల్కి నన్ను సెలెక్ట్ చేశాడు. అప్పుడు నేను వై అని అడగలేదు. అక్కడి నుంచి నన్ను దేశం కోసం ఆడడానికి ఆడే వంద మందిలో నన్ను సెలెక్ట్ చేశాడు. అప్పుడు నేను వై అని అడగలేదు. వింబుల్డన్కి వెళ్ళి అతి కొద్ది మందిలో నన్ను సెలెక్ట్ చేశాడు దేవుడు. అప్పుడు వై అని అడగలేదు. ఈరోజు నాకు క్యాన్సర్ వస్తే వై అని నేను అడగనా?
నీకు మేలు జరిగినప్పుడు ఎందుకు ప్రభువా నాకే కారు ఇచ్చావు అని అడగం మనం. కానీ కారులో పెట్రోల్ పోసుకోవడానికి డబ్బులు లేకపోతే ప్రభువా కారు ఇచ్చావు కానీ పెట్రోల్కి డబ్బులు లేవు ప్రభువా. ఏ ఇన్ని మేళ్ళు అనుభవించేవాడు శ్రమ అనుభవించ తగదా? ఏదైనా చిన్న పెయిన్ నీకు వస్తే అంత అంతగా దేవుణ్ణి దూషించేయాలా? అంతగా దేవునికి దూరం అయిపోవాలా? ఎందుకంటే శ్రమ దినాన్ని కృంగిపోకూడదు. ఎందుకంటే శ్రమలో మనల్ని ఆదరించే దేవుడు ఉన్నాడు, శ్రమలో ధైర్యపరిచే దేవుడు ఉన్నాడు. శ్రమ వచ్చినప్పుడు మనం శ్రమ పోవాలని ప్రార్థన చేయక్కర్లా. ఏం ప్రార్థన చేయాలా? శ్రమలో దేవుణ్ణి ఉండమని ప్రార్థన చేయాలా. చిన్న పిల్లోడికి ఇంజక్షన్ అంటే భయం. ఆ చిన్న పిల్లోడిని ఒంటరిగా పంపించి డాక్టర్ ఇంజక్షన్ ఏమంటే డాక్టర్ వల్ల కాదు, వాడు తంతాడు, కింద పడతాడు, అటు దొరులుతాడు ఇటు దొరులుతాడు, అవసరమైతే డాక్టర్ మీద పోస్తాడు. కానీ ఇంజక్షన్ అయితే చేయించుకోడు. కానీ అదే కుర్రోడు ఇంజక్షన్ అంటే భయం ఉన్న కుర్రోడిని తల్లి ఎత్తుకొని వెళ్తుంది. తల్లి ఒళ్ళో ఉంటాడు. ఆ తల్లి ఏదో మాయ మాటలు చెప్పుద్ది ఆడికి, అటు చూపెద్ది ఇటు చూపెద్ది ఏదో చూపెద్ది, ఈ లోపల డాక్టర్ ఇంజక్షన్ చేసేస్తాడు పిర్ర మీద. ఆ ఇంజక్షనే, ఆ భయమే పిల్లోడికి. కానీ తల్లి ఒడిలో ఉన్నాడు కనుక బాధ తెలియలే. ఆ బాధే, ఆ శ్రమే, ఆ సమస్యే. కానీ యేసు ప్రభు ఒడిలో ఉంటే మనకు శ్రమ తెలియదు. అర్థమైన వాళ్ళు హల్లెలూయా చెప్పండి. మరీ అంత మూగజీవుల్లాగా అలా ఉండకండి. మంచి మాట మాట్లాడినప్పుడు గట్టిగా హల్లెలూయా అనండి. కనుక శ్రమలో ఆయన ఆదరిస్తాడు మనకి. శ్రమలో తప్పించుకునే ఉపాయాన్ని కూడా చెప్తాడు. దేవుడు శ్రమతో పాటు తప్పించుకునే ఉపాయాన్ని చెప్తాడు. కానీ కంగారు పడితే ఇబ్బంది పడతాం. నేను చాలాసార్లు చెప్తుంటాను, మీకు చెప్పానో లేదు. ఒక విమానంలో నలుగురు వెళ్తున్నారట. ఆ విమా ఆ విమానంలో సాధారణంగా ఆ వి విమానంలో కొన్ని అనౌన్స్మెంట్స్ ఉంటాయి. ముందే విమానంలో ఉండాల్సిన జాగ్రత్తలు ఉంటాయి. ఆ నలుగురు ఎవరంటే, ఒక ఆయన రాజకీయ నాయకుడట, ఒకడు వ్యాపారవేత్తట, ఇంకొకడు పాస్టర్ అంట, ఇంకొకడేమో చదువుకున్న కుర్రోడట. సడన్గా ఒక అనౌన్స్మెంట్ వినపడింది, విమానం ప్రమాదంలో పడింది, ఇంజిన్ ఏదో సమస్య వచ్చింది అని ఒక అనౌన్స్మెంట్ మళ్ళీ ఆగిపోయింది. అందరికి భయం పట్టుకుంది. ఆ తర్వాత వెంటనే మళ్ళీ ఇంకొక అనౌన్స్మెంట్, అయినా కంగారు పడాల్సిన అవసరం లేదు, విమానం ఒకవేళ ప్రమాదం సంభవిస్తే మీరు దూకి మీ ప్రాణాలు కాపాడుకోవడానికి అవకాశం ఉంది, పారాషూట్లు ఉన్నాయి కాబట్టి మీరు కంగారు పడకండి అని మళ్ళీ ఒక అనౌన్స్. అమ్మ మళ్ళీ ధైర్యం తెచ్చుకున్నారు. మళ్ళీ ఒక అనౌన్స్మెంట్ అట. కానీ ఒక చిన్న సమస్య, మీరు దూకి తప్పించుకోవడానికి పారాషూట్లు ఉన్నాయి కానీ మీరు నలుగురు ఉన్నారు, మూడే ఉన్నాయి. మళ్ళీ టెన్షను. ఇప్పుడు ఏంటి, బలం ఉన్నోడిది రాజ్యం, ఎవడు బలం ఉంటే అటు లాక్కుపోతాడు. అప్పుడు ముందు రాజకీయ నాయకుడు లేచాడట, నేను ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో వాగ్దానాలు చేసి నేను సీట్ ఎక్కాను, ఇప్పుడు ఆ వాగ్దానాలు నెరవేర్చాలి కాబట్టి నా అవసరం చాలా ఉంది ప్రజలకు, నేను వెళ్ళిపోతున్నాను, పారాషూట్ వేసుకుని దూకేసాడట.
తర్వాత వ్యాపారవేత్తలు ఏం చేయడట, నాకు చాలా వ్యాపార సంస్థలు ఉన్నాయి, దాంట్లో కొన్ని లక్షల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు, వాళ్ళందరికీ నా అవసరం ఉంది కాబట్టి నేను నేను చనిపోతే వాళ్ళందరూ రోడ్డు మీద పడతారు, నా అవసరం ఉంది కనుక నేను వెళ్ళిపోతున్నాను. ఆడు వెళ్ళిపోయాడట. అప్పుడు పాస్టర్ గారు ఆ కుర్రోడిని చూసి అన్నాడట, ఒరే బాబు నువ్వు చిన్న కుర్రోడివి, చూడాల్సిన జీవితం చాలా ఉంది. నేను పాస్టర్ గారిని చాలా వయసు అయిపోయింది, నేను అనిపించి అనిపించాను కాబట్టి నాకు ప్రాబ్లం లేదు, పైగా నేను పాస్టర్ గారిని యేసుప్రభుని అంగీకరించాను కానీ నేను పరలోకం వెళ్తా, నాకు ఇబ్బంది లేదురా, నువ్వు వెళ్ళిపో, ఆ మిగిలిన పారాషూట్ వేసుకో. లేదు పాస్టర్ అంకుల్ ఇద్దరు వెళ్దాం అన్నాడట. ఒరే ఇద్దరు వెళ్ళటం కుదరదురా, ఉన్నది ఒకటేరా, ఒకదాంతో ఒకటి వెళ్ళాలి, ఇద్దరు వెళ్ళటం కుదరదురా. లేదు అంకుల్ రెండు ఉన్నాయి, ఇద్దరు వెళ్దాం అన్నారు. రెండు ఎక్కడ ఉంటారు, ఇద్దరు ఆల్రెడీ వెళ్ళిపోయారు కదంటే. అప్పుడు ఆ కుర్రోడు అన్నాడట, వాళ్ళు కంగారులో ఆ తెంగరోడు ఎవడో నా స్కూల్ బ్యాగ్ వేసుకొని దూకేసాడు అన్నాడట. పారాషూట్ మడత పెడితే స్కూల్ బ్యాగ్ లాగా ఉంటుంది అది. నువ్వు శ్రమ వచ్చినప్పుడు కంగారు పడిపోతే ఇది ఇలాంటి తింగర పని ఏదో చేస్తావు నువ్వు, అనవసరంగా నీ చేతులారా నువ్వే నష్టం తెచ్చుకుంటావు. కనుక దేవుడు అంటాడు, నీ నీ నా ప్లాన్ నీకు అర్థం కాకపోవచ్చు, don't worry, నువ్వు నమ్మంతే. నమ్మిన ఎడల దేవుని మహిమ నీవు చూస్తావు. రాత్రి నమ్ముదాం సంతోషంగా. మనం ఏ పరిస్థితిలో ఉన్నా, నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, వాళ్ళని వీళ్ళని చూసి కడుపు మంటలే. ఇదే కదా మనకి ఇబ్బంది తెచ్చేది, ఇదే. ఉన్నదాంతో సంతృప్తి పడితే, మనకున్న పరిస్థితులు మనం సంతృప్తిగా ఉంటే అంతకంటే హాయి ఏదై ఉండదు. పక్కోడికి ఏదైనా మనకు లేనిది ఉందంటే కళ్ళు ఎర్రబడిపోతాయి, కడుపు మంట స్టార్ట్ అయిపోద్ది. అది ఈనో వేసినా తగ్గదు, జీలకర్ర రసం తాగినా తగ్గదు. చాలామందికి అల్సర్లు ఎందుకు వస్తున్నాయని డాక్టర్లు చెప్తున్నారు. మేలు కొరకు సమకూర్పులో భాగమని నమ్ముదాం. కనుక దేవుని సంకల్పం మనకు అర్థం కాకపోయినా కూడా మనం నమ్ముదాం, ఆయన మహిమ చూస్తాం. మనం నమ్మితే మేలు కొరకు సమస్తం సమకూడి జరుగుతాయి కదా. నీ సంకల్పము అర్థం కాకున్నా, నీ సంకల్పము అర్థం కాకున్నా మేలు కొరకు కూడి జరుగును ఏదైనా, కనికర సంపన్నుడా, కనికర సంపన్నుడా. నమ్మికతో వేచి తిని, నమ్మికతో వేచి తిని మహిమను చూడా, కనికర సంపన్నుడా, కనికర సంపన్నుడా.
ఒక్క నిమిషం అలాగే కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన. మీరు ఎవరు లేవాలని ప్రయత్నం చేయకండి, మీరు లేచే లోపల ప్రార్థన అయిపోద్ది. ప్రభు రెండు దినాలు మాట్లాడు, మూడో రోజు కూడా మాతో మాట్లాడు. నీ సంకల్పం అర్థం కాకపోయినా నమ్ముతాం, నీ మహిమ చూడాలని ఆశపడుతున్నాం. మమ్మల్ని ఆ పరిస్థితికి, ఆ విశ్వాసానికి, ఆ నిరీక్షణకు మమ్మల్ని నడిపించండి. యేసునామములో వేడుచున్నాము తండ్రి, ఆమేన్. చూసారా, వెళ్దాం అనుకున్న నిలబడేలోపు కళ్ళు తెరిచాం మనం. కొంతమంది కళ్ళు మూయగానే ఎత్తపడతారు వాళ్ళు, కానీ చాలామంది వెళ్ళిపోయారు. మనకు నష్టం లేదు కదా. ఉన్నవాళ్ళు మీరంతా తాడో పేడో బ్యాచ్ మీద, అంటే వాళ్ళు చివరి దాకుండా ఏదో ఒకటి తేల్చుకొని వెళ్దామని కదా. రైట్, హల్లెలూయా. ఇంకా కొన్ని పాటలు ఉన్నాయి, ఆ పాటలు గబగబా మనం పాడి ముగింపు. ముగింపు ఎలా ఉండాలి చెప్పండి? ముగింపు ఎలా ఉండాలి? రైట్, ఒకసారి నవ్వుతూ హల్లెలూయా చెప్పండి. సమయం తొమ్మిది గంటల నలభై నిమిషాలు అయింది, ఇంకా చాలా టైం ఉంది వెళ్ళటానికి. వాచీలు పెట్టుకురావద్దని చెప్పాను చెల్లె, నీకు ఎందుకు పెట్టుకొచ్చేవాళ్ళ? నేను చెప్పిందే టైము. హల్లెలూయా. రెండు నవ్వుతూ చెప్పండి హల్లెలూయా. మా నోటి నిండా ఏముంది, ఏముంది? మా నోటి నిండా నవ్వుంది నవ్వు, మా నోటి నిండా నవ్వుంది నవ్వుంది, మా